నమస్తే, నేను మీ కేశవ. అల్లూరి జిల్లా అరకువేలి మండలం ఇరగాయి గ్రామంలో ఏనుగు ప్రచార యాత్ర. ఆదివాసీ ప్రాంతంలో మన బడుగు బలహీన పేద ప్రజల జీవితాలు, చదువులు ఎలా ఉన్నాయో వివరిస్తున్న మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు మాస్టారు.
అంటే ఎవడు? ఉద్యోగస్తుల పిల్లలని చదువుతారు, వ్యాపారస్తుల పిల్లలు చదువుతారు, చంద్రబాబు నాయుడు బంధువులు చదువుతారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బంధువులు చదువుతారు, మోడీ బంధువులు చదువుతారు.
చంద్రబాబు నాయుడు పిల్లలు
కానీ మన రైతుల పిల్లలు ఎవరు చదవలేరు. ఎందుకు చదవలేరు? ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు కదా ఇంటర్మీడియట్ కోర్సు, 2.5 లక్షలు గవర్నమెంట్ అప్పుడు ఖర్చు పెట్టేది చదువుకి.
అవును.
బెస్ట్ అవైలబుల్ స్కూల్కి ఎంత? 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేది.
1,00,000 రూపాయలు,
ఇప్పుడు ఈ 1,00,000 రూపాయల చదువు తీసాడు, 2.5 లక్షల చదువు తీసాడు,
2,50,000
చేశాడు.
13,000 అమ్మఒడి అని పెట్టాడు. ఎంతమందికి
ఒక్కొక్కడికే సార్.
ఒకరికి
అంటే మరి మన ఇంట్లో ఒక్కరే ఉంటారా పిల్లలు?
అంటే ఒకరిని అంటే ఒక ముగ్గురు ఉన్నారు అనుకో, ఒకటే బెస్ట్ అనమాట. తక్కిన వాళ్ళు మరి ఎవరు ఎవరితో కన్నోళ్ళు
మరి వాళ్ళకి ఎవరు చదివిస్తారు?
ఎవరు చదివిస్తారు? తల్లిదండ్రులు మనకు అంత ఆస్తులు
కాదు, వేరే వాళ్ళతో కన్నా పిల్లల్లాగా ఎంచేసాడు.
మరి చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకుకి ఎక్కడో అమెరికా తీసుకెళ్ళి చదివించుకున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి లండన్ చదివిస్తున్నాడు.
లండన్ చదివిస్తున్నారు.
మరి మన పిల్లలకి అక్కడ చదివిస్తాడా? ఇక్కడ ఎందుకు లేకుండా చేశాడు? కానీ దానికి ముందు ఏముండింది? బెస్ట్ ఆఫ్ స్కూల్ అనుకో, ముగ్గురు సీట్ వస్తే ముగ్గురికి ఉండేది సదుపాయం. కాలేజీలో ముగ్గురికి సీట్ వస్తే ఒకే కుటుంబంలో ముగ్గురు సీటు వచ్చినా ముగ్గురు కూడా చదువు ఉండేది. ఇప్పుడు ఏం చేశాడో చదువు లేదు.
2,50,000 గవర్నమెంట్ కట్టేది.
అమ్మఒడి అని పెట్టాడు, డిగ్రీ సీట్లు కాలేజ్ ఫీజులు పెంచాడు. డిగ్రీ కాలేజ్ ఎంత తెలుసు ఇప్పుడు? మొత్తం 28,000 30,000 కట్టాలి.
ఇప్పుడు అంతా
సార్ ఉన్నప్పుడు 5 రూపాయలతోటే,
ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఎంత?
5 రూపాయలు కడితే సార్
5 రూపాయలు కడితే జాయిన్ చేసేవారు. ఇప్పుడు నువ్వు 10,000 రూపాయలు ఇప్పుడు కట్టాలి.
అప్పుడు ఫీజులు కూడా అన్ని ఫ్రీ సార్.
అంతే. అదే మరి 5 రూపాయలు పాపకి
అన్ని ఫ్రీ.
స్కూల్లో హాస్టల్ పిల్లలకి ఇప్పుడు చూడు సబ్బులు, నూనెలు, పేస్టులు అప్పుడు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు.
ఉన్నప్పుడు అంత అప్పుడు
ఇప్పుడేమో తల్లిదండ్రులు ఇప్పుడు ఇవ్వాలి, కొనుక్కొని ఇవ్వాలి.
పీజీ ఉందా? పీజీ చదువుకి 1,00,000 కట్టాలి మనం, అది మనమే కట్టాలి.
కట్టాలి.
కాబట్టి పీజీ చదువు లేదు, డిగ్రీ చదువు లేదు, ఇప్పుడు ఈ కాన్వెంట్ చదువు లేదు, కార్పొరేట్ కాలేజ్ చదువులు లేవు, ఉద్యోగ నెంబర్ 3 జీవో లేదు.
లేదు.
మరి మనకు జగన్ అన్న ఏం చేసినాడని మా నమ్మకం నీవే జగన్ అని బోర్డులు వేస్తున్నాడు కదా, ఎందుకు నమ్మాలి? దీనికోసం బోయ వాల్మీకులను తీసుకొచ్చి కలుపుతున్నాడు. బోయ వాల్మీకుల్ని మన దాంట్లో కలపడం అంటే దాని అర్థం ఏంటంటే పులుల్ని మేకల మందలో కలపడం.
అలాగే ఉంది.
మనం మేకలు, వారు పులులు.
రోజుకు ఒకటి తిని
అది.
పులుల్ని మేకల మంద కలిపితే
ఆ పులి బాగా బలుస్తుంది. ఇంకా ఉన్న మేకలు.
మరి పులులు బలుస్తాయా?
ఏడకడతాము మనకు ఏమైనా ఉంచుతారా ఇక్కడ చెప్పు?
మేకలు ఉంటుందా?
మేకలు తెస్తాయి.
మన పరిస్థితి కూడా అంతే. ఎక్కడ అడ్డుకోవాలి? అసెంబ్లీలో అడ్డుకోవాలి. బోయ వాల్మీకులు మన ఎస్టీలో కలపాలని నిర్ణయం ఎప్పుడు జరిగింది తెలిసిన? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండేటప్పుడే చంద్రబాబు నాయుడు ముందు మొదలుపెట్టాడు. నిమ్మలపాడు కొండలు అడవులు బిర్లా కంపెనీకి అమ్మింది ఎవడు?
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడే. ఈ భూములు కాపాడి చట్టం మార్చింది కూడా చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు నాయుడు,
మన ఉద్యోగాలు వచ్చే జీవో రద్దు చేసింది చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
893 ఉద్యోగాలు నాన్ ట్రైబల్స్కి ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతాడు ఇప్పుడు?
నాది షూరిటీ, మీ భవిష్యత్తు గ్యారంటీ అంటాడు. ఏంటి గ్యారంటీ వాడు? అన్ని దుర్మార్గం అంతా చేసింది వాడే. వాడు మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి ఆ పని చేశాడు. తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు.
ఆదివాసీలను అడ్డం పెట్టుకుని అధికారం చలాయిస్తూ అన్నీ దోచుకుంటున్నా మనం మాత్రం వారికి ఓట్లు వేసి గెలిపిస్తున్నామని ఇప్పటికైనా ఆలోచించి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను, చట్టాలను కాపాడుకోవాలని తెలిపారు.